అందరికీ నమస్కారం అండి. ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళా గురించి తెలుసుకుందాము. మహాకుంభమేళా ఆచరించే విధానము సుమారుగా పూర్వము 850 సంవత్సరాల క్రితం నుంచి జరుపుకుంటున్నారని పురాణ ఆధారాలు ఉన్నాయి. పురాణ గాథల్ని పరిశీలిస్తే హిందూ పురాణాల్లోని భాగవత పురాణము, విష్ణు పురాణము, రామాయణము ఎన్నో గ్రంథాల్లోని ఈ మహాకుంభమేళా గురించి ప్రస్తావించబడింది. దేశ విదేశాల నుంచి ఎంతో మంది హిందువులు అందరూ ఒక చోట కలిసి నిర్వహించుకునే ఒక మహా యాగాన్ని కుంభమేళా అంటారు. ఈ కుంభమేళాని ఆది శంకరాచార్యులు ప్రారంభించారని పురాణాల్లో వినికిడి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము మహాకుంభమేళ గ్రహాల ఆగమనానికి అనుగుణంగా ఉంటుందన్నమాట. కుంభరాశిలోకి బృహస్పతి ప్రవేశం, మేషరాశిలోకి సూర్యుడి ప్రవేశము ఇలా లెక్కించి కుంభమేళాని నిర్వహిస్తారు. కుంభమేళా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందన్నమాట. పురాణాల ప్రకారము దేవతలు తమ శక్తిని, సంపదలను పోగొట్టుకుని శక్తిహీనులై ఆ శక్తిని సంపదని తిరిగి పొందాలని సముద్ర మదనము చేసి తిరిగి అవన్నీ పొందాలని నిశ్చయించుకుని క్షీరసాగర మదనం చేసి అమృతం పొందాలని దేవతలందరూ నిశ్చయించుకుంటారు. ఆ అమృతం వల్ల తమ శక్తి మరలా సుసంపన్నం అవుతుందని అందరూ అనుకుంటారు. క్షీరసాగర మదనము దేవతల వల్ల ఒక్కరి వల్ల అవదని, వీరికి రాక్షసుల సహకారం కూడా కావాలని రాక్షసులతో దేవతలు ఒప్పందం చేసుకుంటారు. ఇరువైపులా ఇద్దరు ఉండి క్షీరసాగర మదనం చేసి ఆ వచ్చిన అమృతాన్ని ఇద్దరు అంటే దేవతలు రాక్షసులు సమభాగాలుగా తీసుకోవాలని నిర్ణయించుకుని సముద్ర మదనం చేయడం ప్రారంభిస్తారు. అలా దేవతలు రాక్షసులు సముద్ర మదనాన్ని 12 రోజులు, 12 పగళ్ళు, 12 రాత్రులు అంటే మన కాలమాన ప్రకారము 12 సంవత్సరాలు సముద్రాన్ని మదిస్తారు. ఆ సముద్ర మదనంలోంచి వచ్చిన అమృతాన్ని తీసుకుంటారు. ఆ సముద్ర మదనంలో అమృత భాండము తీసుకువచ్చిన ఒక దేవసుందరి నుంచి విష్ణువు ఆ అమృతం తీసుకుని వారికి సమంగా పంచాలని నిశ్చయించుకుంటారు.
ఆ అమృత భాండము తీసుకుని విష్ణువు వస్తుంటే రాక్షసులు అదంతా తమకే దక్కాలని వాళ్ళు పోటీ పడుతుంటే విష్ణువు వారి నుండి కొంచెం రక్షించడానికి అమృతాన్ని తీసుకువెళుతుంటే ఒక 4 బిందువులు భూమి మీద కొన్ని చోట్ల పడ్డాయి. అదే హరిద్వారు, ఉజ్జయిని, నాసిక్, ముఖ్యంగా ప్రయాగరాజు, అంటే త్రివేణి సంగమం ఉన్న చోట ఆ అమృత బిందువులు పడినాయటండి. ఈ మహాకుంభమేళ 12 సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. ఈ మహాకుంభమేళ టైంలోని హిందువులందరూ ఆధ్యాత్మిక స్నానాలు ఈ పుష్కరిణిలో చేస్తారన్నమాట. ఈ కుంభమేళా టైంలో ఈ కుంభమేళాలోని ప్రజలందరూ పవిత్ర స్నానాలు ఆచరిస్తారన్నమాట. అన్ని తీర్థయాత్రల కంటే ఈ కుంభమేళాని మహా పవిత్రంగా భావిస్తారు. ఈ కుంభమేళాలోని పవిత్ర స్నానాలు చేయడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుందని, అది దేవతా స్నానంతో సమానమని భావిస్తారు. ఈ కుంభమేళాలో ఎంతో మంది సాధువులు, సత్పురుషులు, నాగసాధువులు, ఎంతో మంది మహామునులు, మనం ఎప్పుడు ఎవ్వరూ చూడని మహామునులు, హిమాలయాలో తపస్సు చేసుకునేవారు అందరూ వచ్చి ఈ కుంభమేళాలో పవిత్ర స్నానాలు ఆచరిస్తారన్నమాట. 2025 సంవత్సరంలో మహాకుంభమేళా ప్రయాగ్రాజ్లోని జనవరి 13 నుంచి మొదలైందండి. ఇది ఫిబ్రవరి 26 వరకు ఈ కుంభమేళా జరుగుతుందన్నమాట. ఈ సంవత్సరం కుంభమేళా ఫిబ్రవరి 26 మహాశివరాత్రి పర్వదినం కూడా జరుగుతుందండి. ఆ రోజు విశేష స్నానము ఆచరిస్తారు ఈ కుంభమేళాలోని. ఈ కుంభమేళాలో మరొక ప్రత్యేకత ఏంటంటే పితృదేవతలకి పితృతర్పణం చేయడం వల్ల వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందనేది పురాణాల్లో చాలా వివరంగా వివరించబడింది. ఈ కుంభమేళాలో అఘోరాలు, నాగసాధువులు చాలా విశేషంగా చాలా వందల మీద వచ్చి ఈ పుణ్యస్నానాలు ఆచరిస్తారన్నమాట. ఈ కుంభమేళాకి మా అబ్బాయిలు ఇద్దరు వెళ్ళి పుణ్యస్నానాలు ఆచరించారండి. వీళ్ళు హైదరాబాద్ నుంచి బై రోడ్డు కార్లో స్టార్ట్ అయ్యారు. వీళ్ళకి హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్ చేరడానికి జర్నీ 18 అవర్స్ పట్టిందటండి. వీళ్ళు మార్నింగ్ 4కి స్టార్ట్ అయితే వీళ్ళు నైట్ 11, 11:30 టైంకి చేరారు. ఆ టైంకి చేరి వాళ్ళు ఒక ముందుగానే ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నారండి. ఆ రూమ్లో స్టే చేసి మర్నాడు ఎర్లీ మార్నింగ్ వీళ్ళు పుణ్యస్నానాలు ఆచరించారన్నమాట ప్రయాగ్రాజ్లోని. ఆ ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు ఆచరించి బేడి ఆంజనేయ స్వామి చాలా ప్రసిద్ధ దేవాలయం అటండి. ఆ ఆలయాన్ని సందర్శించారు. తరువాత మా అబ్బాయి వాళ్ళ తండ్రి గారికి పితృతర్పణాలు సమర్పించారు.
కాకపోతే కుంభమేళకి వెళ్ళే వాళ్ళు భక్తులు గమనించవలసింది, ఒక బై రోడ్ వెహికల్లో వెళ్తే ఒక 10 కిలోమీటర్స్ ముందుగానే ఆపేస్తున్నారట అండి ట్రాఫిక్ వల్ల. అక్కడి నుంచి తప్పకుండా నడవాలన్నమాట. నడిచి ఆ మహాకుంభమేళా జరిగి ప్రయాగ్రాజ్ నదీ తీరానికి చేరుకోవాలటండి. ఇది మాత్రం కొంచెం కష్టమైన పని. ఈ కుంభమేళాలో పుష్కర స్నానం చేయడానికి ఇక్కడ బోట్లు ఉంటాయండి. ఆ బోట్లు పర్ హెడ్ ఇంత తీసుకుంటారు. అది మాట్లాడుకుని మనం త్రివేణి సంగమం అంటే గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులు కలిసే చోటకి తీసుకువెళ్తారు. అక్కడ ఒక పంటిలా ఉంటుంది. అక్కడ అంత లోతుగా ఉండదు. అక్కడ దిగి వాళ్ళు స్నానం ఆచరించవచ్చు. గంగా, యమున కలిసేది మనకి క్లియర్ గా కనిపిస్తుందండి. సరస్వతి మాత్రము అంతర్వాహిని అయ్యి ప్రవహిస్తుంది అనమాట. సరస్వతి నది మనకు పైకి కనిపించదు. ప్రపంచంలోనే అతిపెద్ద జన సమ్మోహనం ఈ కుంభమేళ. ఈ కుంభమేళ 144 సంవత్సరాలకి ఒకసారి మహాకుంభమేళ వస్తుంది. దక్షిణ భారతదేశంలో మనం 12 సంవత్సరాలకి ఒకసారి పుష్కరాలు అంటాం, పుష్కరాలు జరుగుతాయి. అదే ఉత్తర భారతదేశంలోని వాళ్ళు 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహా యాగాన్ని కుంభమేళ అని పిలుస్తారనమాట. అయితే ప్రయాగ్రాజ్లో జరిగే కుంభమేళాకి ప్రత్యేకత ఏమిటంటే 6 సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళాని అర్ధ కుంభమేళ అంటారు. అదే 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళాని మహాకుంభమేళ అని పిలుస్తారు. ప్రయాగరాజ్కి మరొక ప్రత్యేకత ఏమిటంటే కాశీ వెళ్ళిన వాళ్ళు కాశీ నుంచి గంగని తీసుకువస్తారు. కానీ అది చాలా తప్పు. కాశీలోని గంగను తీసుకురాకూడదు. ఆ గంగ ఇక్కడ ప్రయాగరాజ్ అంటే త్రివేణి సంగమంలోనే గంగా, యమున, సరస్వతి ఈ కలిసే ఈ త్రివేణి సంగమంలోనే మనం గంగను తెచ్చుకోవాలన్నమాట. కుంభమేళాలో చేసే స్నానాన్ని మామూలు స్నానం అనరండి. కుంభమేళాలో ఆ స్నానం ఆచరిస్తే దాన్ని అమృత స్నానము అని పిలుస్తారన్నమాట. ప్రయాగ్రాజ్కి వెళ్ళే వాళ్ళకి జంటలుగా వెళితే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉందండి. ఈ కుంభమేళాలోనే కాదు, ప్రయాగ వెళ్ళిన వాళ్ళు ఎవరైనా త్రివేణి సంగమ స్నానం ఆచరించాక ఇక్కడ వేణీనాదం అనే ఒక మంచి కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ జంటగా వెళ్ళే వాళ్ళకి ప్రయాగ్రాజ్లోని వేణీదానము అంటారండి. ఆ వేణీదానం అంటే భర్త తన ఒడిలో భార్యను కూర్చోపెట్టుకుని తన భార్య జుట్టుని చివర్లో 3 కత్తిర్లు కత్తిరించి దాన్ని మంత్రోచ్చారంతో పండితులు నిర్వహిస్తారండి. ఈ పూజ అనంతరము ఈ కత్తిరించిన ఈ జుట్టుని తీసుకువెళ్ళి ఈ నదిలో అంటే త్రివేణి సంగమంలోని కలుపుతారండి.
ఈ వేణీదానము అనే వేడుకలోని జంట పాల్గొనడం వల్ల వాళ్ళు నిండు నూరేళ్ళు ఆమె ముత్తైదువుగానే ఉంటారన్నమాట ఆవిడ. ఈ వేణీదానం అనేది ఒక ప్రయాగ్రాజ్ లో మాత్రమే నిర్వహిస్తారండి, ఇంకెక్కడా ఉండదు ఈ వేడుక. ఇదండి కుంభమేళా గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చితే please like and subscribe. Thank you for watching.